చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రికలో పదే పదే ఒక ముప్పై ఐదు సంవత్సరాల ఒక యువకుడి పేరు చెప్తేనే ఈ కూటమి నాయకులు భయపడుతున్నారు. గత ప్రభుత్వంలో YSR Congress Party ప్రభుత్వంలో డిప్యూటీ మేయర్గా భూమన అభినయ్ రెడ్డి గారు ఆయన అధికారాలు చేపట్టిన తర్వాత తిరుపతి రూపురేఖలు మార్చాలి, తిరుపతి సుందరీకరణగా చేయాలి. అయితే తిరుపతిలో గత డెబ్బై ఐదు సంవత్సరాల పైచిలకు స్వతంత్రం వచ్చి ఎంతో మంది నాయకులు ఎమ్మెల్యేలుగా వచ్చారు. ఏ నాయకుడు ఆలోచన చేయని విధంగా ఒక ముప్పై ఐదు సంవత్సరాల యువకుడు భూమన అభినయ్ రెడ్డి గారు ఆలోచన చేసి ఆయన డిప్యూటీ మేయర్ అయిన తర్వాత దాదాపు పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్లు వేయడం జరిగింది. తిరుపతికి ప్రపంచ దేశాల నలుమూలల నుంచి తిరుమలకు భక్తులు విచ్చేస్తుంటారు. ఈ భక్తుల అవసరాల కోసం, తిరుపతి ప్రజల అవసరాల కోసం ఆయన పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్లు వేయడం జరిగింది. ఇదే చంద్రబాబు నాయుడు గారి మానస పత్రికలో గుంతలున్నాయి, కాలువలు లేవు, లైట్లు లేవు అని పదే పదే తప్పుడు రాతలు రాస్తున్నారు. ఇక్కడే చూడండి, కాలువలు నిర్మించారు, అదేవిధంగా స్ట్రీట్ లైట్లు బిగించారు, అదేవిధంగా సుందరీకరణ ఉండాలనేసి పూల చెట్లు ఏర్పాటు చేసి ఆ పూల చెట్లకి సుందరీకరణగా పూల చెట్లు ఏర్పాటు చేశారు. అయితే దాదాపు రెండున్నర సంవత్సరం ఈ రోడ్డు వేసి ఎక్కడా చెక్కు చెదరలేదు. ఈ రోడ్డు మీద వేలాది మంది భక్తులు, ప్రజలు వాళ్ళ అవసరాల కోసం వెళ్తూ ఉంటారు. మనం అంతా చూసాం. అయితే ఈ కూటమి నాయకులు గతంలో సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అనేసి హామీలు ఇచ్చి అధికారులకు వచ్చారు. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఇంట్లో ఉన్న పేదలందరూ కూడా అడుగుతున్నారు, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మా ఇంట్లో నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పదహైదు వేలు అనేసి ఇస్తానన్నావు, ఎక్కడ అనేసి ప్రతి ఒక్క మహిళ తల్లులందరూ కూడా అడుగుతా ఉంటే వాటిని పక్కదారి పట్టించేదానికి ఈ రోజు భూమన అభినయ్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని కప్పిపుచ్చేదానికి మీ మానస పత్రికలో తప్పుడు రాతలు రాయిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొన్నే మా నాయకుడు భూమన అభినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి వెళ్లి కలవడం జరిగింది. అమ్మ, YSR Congress Party అధికారంలో ఉన్నప్పుడు నీకు దాదాపు రెండున్నర లక్ష డబ్బులు జగనన్న ప్రభుత్వంలో వచ్చింది. మీకు ఈ రోజు ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఎవరికన్నా వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్ హామీల్లో ఒక పథకమన్నా అమలైందా అనేసి చంద్రబాబు నాయుడు గారి కూటమి నాయకులు మాయ మాటలు చెప్పి వాళ్ళకు ఓట్లేసాం. మాకు అమ్మ ఒడి ఇస్తా అన్నాడు, అమ్మ ఒడి ఇవ్వలేదు, నాన్న ఒడి ఇవ్వలేదు, రైతు భరోసా ఇవ్వలేదు, పింఛన్లు పెంచుతామన్నారు, పింఛన్ ఇవ్వలేదు. అదే మాదిరిగా ఆసరా ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు. నలభై ఐదు సంవత్సరాల బీసీ మహిళలకి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామన్నారు, ఏది ఇవ్వలేదు. ఈ మోసపోయాం మేము. మీ ప్రభుత్వంలో మాకు దాదాపు మా ఇంట్లో రెండున్నర లక్షలు వచ్చింది, మా ఇంట్లో మూడు లక్షలు వచ్చింది, మా ఇంట్లో రెండు లక్షల ముప్పై వేలు వచ్చింది అనేసి ప్రతి ఒక్క మహిళలు చెప్తున్నారు, మహిళమ్మ తల్లులు. అదేవిధంగా ఆటో కార్మికులు, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మాకు ఆటో తోలుకుంటున్నా కూడా మాకందరికీ కూడా పదివేల రూపాయలు ఆటో కార్మికులకి ఇస్తాడు, అది కూడా ఈ రోజు ఇవ్వలేదనేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. అదే విధంగా ఈ కూటమి నాయకులు పదే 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 భూమన అభినయ్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని ప్రజలు ఈ రోజు మేము తప్పు చేశాం, అభినయ్ రెడ్డి గారు ఒక యువకుడైనా మంచి ఆలోచనతో మాస్టర్ ప్లాన్ రోడ్లే కాకుండా ఫ్రీ లెఫ్ట్లు కూడా వేయడం జరిగింది, వారిని వారికి ఓటు వేయకుండా మనం తప్పు చేశామనేసి ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. మీరు ఒకటే గ్రహించాలి, మీకు దమ్ము ధైర్యం కలేజా ఉంటే మీరు వచ్చి దాదాపు ఒక సంవత్సరం అవుతుంది, ఈ సంవత్సర కాలంలో ఒక రోడ్డన్న వేశారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకన్నా చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకులారా మీరు ఒకటే గుర్తు పెట్టుకోండి, అభినయ్ రెడ్డి గారి లాగా అభివృద్ధి చేయండి, అంతేగాని కళ్ళుబొల్లి మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి మీ మానస పుత్రికలు తప్పుడు రాతలు రాస్తే తగిన గుణపాఠం చెప్తామనేసి తీవ్రంగా హెచ్చరిస్తున్నాను.